Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలో గ్రూప్ వన్ నోటిఫికేషన్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా పోలీసు ఉద్యోగాల భర్తీకి సంబంధించి మనకు కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో గ్రూప్ వన్ నోటిఫికేషన్ గురించి కావచ్చు, అదేవిధంగా పోలీసు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతి వెబ్సైట్లో మనకు ఒక న్యూస్ అయితే స్క్రోల్ అవుతుంది. తెలంగాణ నిరుద్యోగులు బిగ్ అలర్ట్ అంటూ ఇక్కడ చూడవచ్చు. ఆరు వందల పోస్టులకు రేపే నోటిఫికేషన్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. తెలంగాణ నిరుద్యోగులకు బిగ్ అలర్ట్, రెండు సార్లు వాయిదా పడినటువంటి గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించి బుధవారం నాడు కీలక ప్రకటన వెలువడనుంది. సో గతంలో ఉన్నటువంటి ఐదు వందల మూడు పోస్టులకు మరో తొంభై ఆరు పోస్టులను కలిపి మొత్తం ఆరు వందల పోస్టులకు కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయనుంది ప్రభుత్వం అని చెప్పేసి మనకి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో గ్రూప్ వన్ నోటిఫికేషన్కి సంబంధించి ఆరు వందల పోస్టులతోటి మనకు రేపు నోటిఫికేషన్ రిలీజ్ కాబోతున్నట్లు ఒక న్యూస్ అయితే స్క్రోల్ అవుతుంది. సో గ్రూప్ వన్ సంబంధించి మనకి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మనకు ఫిబ్రవరి ఒకటిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు కదా. సో దానికి సంబంధించి అంతకుముందు ఇచ్చినటువంటి ఐదు వందల మూడు పోస్టులకు ఇక్కడ తొంభై ఆరు పోస్టులను కలిపి ఆరు వందల పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయబోతున్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మన ఇక్కడ వేటు న్యూస్లో కావచ్చు, వివిధ న్యూస్ ఛానల్లో కూడా మరొక న్యూస్ కూడా స్క్రోల్ కావడం జరుగుతుంది. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ రేవంత్ అంటే ఇక్కడ జరగవచ్చు. సో త్వరలోనే పదిహేను వేల పైచీలకు పోలీసు ఉద్యోగాల నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సో నిరుద్యోగ సమస్యను పరిష్కరించేందుకు మంత్రివర్గ మంత్రివర్గం కృషి చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. తాము ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తామన్నారు. సో విధ్వంసమైనటువంటి తెలంగాణను పునర్నిర్మించడానికి సాధ్యమైనటువంటి ప్రయత్నం చేస్తామన్నారు. సో ఏడాదిలోపే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పినట్లుగా కూడా ఒక అప్డేట్ జరగవచ్చు. ఇదే న్యూస్ మనకు చాలా న్యూస్ వెబ్ న్యూస్ వెబ్సైట్లో అయితే రావడం జరిగింది. ఇక్కడ ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో టీఎస్పీఎస్సీ ద్వారా త్వరలోనే ఉద్యోగాల భర్తీ చేపడతామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. త్వరలో పదిహేను వేల పోలీసు ఉద్యోగాల భర్తీ చేయనున్నట్లు చెప్పారు. సో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో కొత్తగా ఎంపికైనటువంటి ఏడు వేల తొంభై నాలుగు మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేశారు. సో సీఎం మాట్లాడుతూ సో విద్యార్థుల త్యాగ ఫలితాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. సో స్టాఫ్ నర్సుల నియామకం చాలా రోజులుగా పెండింగ్లో ఉంది. సో ఆరోగ్య తెలంగాణను నిర్మించడంలో వారిదే కీలక పాత్ర. టీఎస్పీఎస్సీ ప్రక్షాళనలో భాగంగా కొత్త చైర్మన్ సభ్యులను నియమించాం. ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడించినట్లు ఇక్కడ మనకు పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో అంటే ఇది కొత్త నోటిఫికేషన్ ఇస్తారా లేకపోతే ఇంతకుముందు ఉన్నటువంటి నోటిఫికేషన్లో భాగంగా ఏదైతే పెండింగ్లో ఉన్న వాటిని భర్తీ చేస్తారా అనేది మనకి ఇక్కడ క్లారిటీ ఇవ్వలేదు. సో మాక్సిమం కొత్త నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సే కనబడుతుంది. అంటే అవి కాకుండా మనకు సపరేట్గా మళ్ళీ కొన్ని ఉద్యోగాలను అయితే భర్తీ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ హోంగార్డులకు సంబంధించి కూడా చూడవచ్చు. హోంగార్డు ఉద్యోగాల భర్తీ చేయాలంటే ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు చూడవచ్చు. సో హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో ట్రాఫిక్ నియంత్రణ కావచ్చు, నిర్వహణపై సమగ్ర ప్రణాళికను రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సో ట్రాఫిక్ సిబ్బంది కొరతను అధిగమించేందుకు హోంగార్డుల నియామకాలు చేపట్టాలి. రద్దీ ఎక్కువ ఉండేటువంటి సమయాల్లో పోలీసులను ట్రాఫిక్ నియంత్రణకు వినియోగించుకోవాలని చెప్పేసి ఇక్కడ మాట్లాడినట్టు చూడవచ్చు. ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లు అప్గ్రేడ్ చేయాలి, పార్కింగ్ సమస్యలను అధిగమించేలా మల్టీ లెవెల్ పార్కింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలని సూచించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ హోంగార్డుల ఉద్యోగాల భర్తీ కూడా చేపట్టాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా చూడవచ్చు. దాంతోపాటు మరో పదిహేను వేల పోలీసు ఉద్యోగాల భర్తీ కూడా చేయబోతున్నట్లు ఇక్కడ మనకు మాట్లాడినట్టు చూడవచ్చు. అదేవిధంగా గ్రూప్ వన్కి సంబంధించి కూడా సో రేపు మనకు ఏదైతే యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారం గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా ఆరు వందల పోస్టులతో రాబోతున్నట్లు ఇక్కడ మనకు కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. చూద్దాం మరి రేపు వస్తుందా లేదంటే ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుందా, వెయిట్ చూడాలి. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మీకు గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఫుల్ కోర్స్ ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియం కోర్స్ మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో మన యాప్లో మీరు చూసినట్లయితే ఇక్కడ టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఇంగ్లీష్ మీడియం ఫుల్ కోర్స్ అనేటువంటిది సో ఇక్కడ వన్ ట్రిపుల్ నైన్కి అయితే ఉంది. సో దీనిలో మీకు అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియో క్లాస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇంకేమైనా కొత్తగా వచ్చినటువంటి అప్డేట్స్ కూడా దీనిలో మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇంకా T S P S C group two group three Telugu medium అనేది ట్రిపుల్ నైన్కి అయితే అందుబాటులో ఉంది. సో ఇంకా అవే కాకుండా ఇక్కడ సోషియాలజీ టోటల్ మీకు హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేది ఫిఫ్టీ రూపీస్కి అందిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ అండ్ ఆంధ్ర తెలంగాణ ఇండియా అండ్ వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన నోట్స్ అనేది హండ్రెడ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్లో ఉన్నాయి. లాస్ట్ ట్వెల్వ్ మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర అండ్ అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.